Welcome to A N R tutorials. R R B mathematics short cut two అనేది చూద్దాం. సో ఈ వీడియోలో మనకి టైం అండ్ డిస్టెన్స్ నుంచి షార్ట్ కట్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, నేను ఏదైనా ఒక షార్ట్ కట్ ని రెండు క్వశ్చన్లకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఒకటే క్వశ్చన్కి ఎక్స్ప్లెయిన్ చేపిస్తే అంటే ఇంకా వేరే క్వశ్చన్స్ కూడా ఈ షార్ట్ కట్ పనికి వస్తుందా లేదా అనుకుంటారని ప్రతి ఒక్క షార్ట్ కట్ ని రెండు క్వశ్చన్స్ కి ఉదాహరణ తీసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, షార్ట్ కట్ అనేది ఎప్పటికీ మీ అంతిమ ప్రయాణం అయితే కాదు, అంటే అంతిమ డెస్టినేషన్, ఫైనల్ డెస్టినేషన్ అయితే కాదు. ఇది ఎమర్జెన్సీలోనే మనం యూజ్ చేసుకోవాలి. యాక్చువల్లీ మనం ఏదైతే నార్మల్ మెథడ్ ఉంటుందో నార్మల్ మెథడ్ కూడా నేర్చుకోవాలి. షార్ట్ కట్ అనేది ఒక బై హార్ట్ మెథడ్ లాగా అలవాటు అయిపోతుంది చాలా మందికి. నార్మల్ మెథడ్ నేర్చుకొని షార్ట్ కట్ మెథడ్ నేర్చుకుంటే ఉపయోగం ఉంటుంది, కానీ ఓన్లీ షార్ట్ కట్ అంటే అది బై హార్ట్ అవుతుంది. క్వశ్చన్ కొద్దిగా తిప్పించినా కానీ కొద్దిగా మెలిపెట్టించినా కానీ మళ్ళీ మీరు చేయలేరు. సో కాబట్టి షార్ట్ కట్ తో పాటు నార్మల్ మెథడ్ కూడా నేర్చుకోండి. సో షార్ట్ కట్ టూ అనేది చూద్దాం. సచిన్ మరియు అనిల్ అనే ఇద్దరు వ్యక్తులు ఒకే సమయంలో ఢిల్లీ వైపు ప్రయాణిస్తున్నారు. ఢిల్లీ చండీగఢ్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉందంట. అంటే ఢిల్లీ నుంచి చండీగఢ్ మధ్య డిస్టెన్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్. నేను ఇక్కడ రాస్తాను చూడండి. ఢిల్లీ నుండి చండీగఢ్ ఎంత ఎంత డిస్టెన్స్? Fifty kilometres. So Sachin Anil ఇద్దరు బయలుదేరారు కదా, ఎక్కడి నుంచి? ఢిల్లీ నుంచి చండీగఢ్కి. సచిన్ యొక్క వేగము అనిల్ యొక్క వేగం కన్నా ఆరు కిలోమీటర్ పర్ గంట తక్కువగా ఉంది. అంటే సచిన్ వేగం ఎంత అనుకుంటాం మనము? సపోజ్ కి ఎక్స్ అనుకుందాం. అనిల్ వేగం ఎంత అవుతుంది? ఎక్స్ ప్లస్ సిక్స్ అవుతుంది. ఎందుకు? అనిల్ వేగం అనేది సచిన్ వేగం కంటే ఎక్కువ. సచిన్ యొక్క వేగము అనిల్ వేగం కన్నా ఆరు కిలోమీటర్ పర్ గంట తక్కువగా ఉంది. అంటే ఎవరిది ఎక్కువ ఉంటుంది? అనిల్ యొక్క వేగము సచిన్ వేగం కంటే ఆరు కిలోమీటర్లు ఎక్కువగా ఉంటుంది. సో అనిల్ ఢిల్లీకి చేరుకుని తిరిగి వెంటనే చండీగఢ్ వైపు నడుస్తున్నాడంట. అంటే సో ఫస్ట్ ఎక్కడి నుంచి బయలుదేరారు మనకి? చండీగఢ్ నుంచి ఇద్దరు బయలుదేరారు. బయలుదేరి ఫస్ట్ అనిల్ రీచ్ అవుతాడు. ఎందుకు అనిల్ రీచ్ అవుతాడు అంటే అనిల్ యొక్క వేగం ఎక్కువ కాబట్టి. మళ్ళీ అతను చండీగఢ్ వైపు రిటర్న్ అవుతున్నాడు. రిటర్న్ అవుతున్నప్పుడు మధ్యలో ఎక్కడో ఒక చోట సచిన్ కలుస్తాడు కదా. ఎక్కడ కలిశాడంట? ఢిల్లీ నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ లో కలిశాడు. ఎవరు? సచిన్. అయితే సచిన్ యొక్క వేగాన్ని కనుగొనండి అన్నారు. అంటే ఎవరైతే మెల్లగా వస్తున్నారో ఆ సచిన్ యొక్క వేగాన్ని కనుగొనండి అన్నాడు. యాక్చువల్లీ మీరు ప్రాంప్ట్ గా చెప్పండి, ఈ క్వశ్చన్ ని పాస్ చేసి మీకు ఎంత సమయం పట్టిందో చెప్పండి. సో నేను ఒక చెప్పే షార్ట్ కట్ ద్వారా మీరు విత్ ఇన్ సెకండ్స్ లో చేసేస్తారు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షార్ట్ కట్ అనేది ఫైనల్ డెస్టినేషన్ కాదు. నార్మల్ మెథడ్ నేర్చుకున్నాకనే షార్ట్ కట్ ఫాలో అవ్వండి. నా షార్ట్ కట్స్ అనేది ఖచ్చితంగా మీకు ఒక పది నిమిషాల టైం అయినా ఎగ్జామినేషన్ లో మిగులుస్తుంది. నేను ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాను. మీకు పట్టిన సమయం నార్మల్ మెథడ్ లో చేస్తే పట్టిన సమయము, నా మెథడ్ లో చేస్తే పట్టిన సమయం కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అదే విధంగా ఈ ఇట్లాంటి షార్ట్ కట్స్ ఏ విధంగా మీకు ఉపయోగపడుతున్నాయో కూడా కమెంట్ సెక్షన్ లో రాస్తే నెక్స్ట్ వీడియోస్ చేయాలా వద్దా అనేది కూడా నాకు అర్థమవుతుంది.
సో ఇది దీని యొక్క థియరటికల్ ఎక్స్ప్రె ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ కూడా సేమ్ ఇట్లాంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అందుకని జాగ్రత్తగా ఇదే వినండి. దీన్ని ఇంకా next next question second question direct short cut చెప్పేస్తాను. ఇది కూడా షార్ట్ కట్ చెప్పిస్తున్నాను, కాకపోతే మీకు ఒకటి అర్థం అవ్వడానికి ఇలా థియరటికల్ గా చెప్పాను. సో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఏం లేదు, ఫస్ట్ ఎన్ని కిలోమీటర్లు తక్కువ సచిన్ సచిన్ అనిల్ కంటే ఎన్ని కిలోమీటర్లు తక్కువ అన్నాడో అది చూసుకోండి ఫస్ట్. ఎంత? సిక్స్ ఇంటూ మీరు ఎన్ని కిలోమీటర్లు తక్కువ అది వేసేసుకోండి ఫస్ట్, అంతే. ఆరు ఇంటూ నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఇచ్చాడు, యాక్చువల్ డిస్టెన్స్. అయితే మళ్ళీ అనిల్ రిటర్న్ ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించాడు? ఇరవై కిలోమీటర్లు ప్రయాణించాడు. సో యాభైలో నుంచి ఇరవై తీసేయండి, ఎంత వస్తుంది? ముప్పై. మళ్ళీ బై వేసుకోండి. ఇట్లాంటి క్వశ్చన్ వస్తే ఇంతే. ఇంకా ఇక్కడ ఎంత ఉంటే అంత, ఎన్ని కిలోమీటర్ పర్ అవర్ ఉంటే అంత వేసుకోవాలి. ఈ ఫస్ట్ డిస్టెన్స్ లో నుంచి సెకండ్ డిస్టెన్స్ తీసేయండి, ఎంత ఉంటే అంత. దీన్ని డబల్ చేయండి, ఇరవై డబల్ చేస్తే ఎంత? ఫార్టీ. సున్నాకి సున్నా క్యాన్సిల్ అవుతుంది, రెండు మూడు రెండు రెండు, తొమ్మిది బై రెండు is equal to four point five kilometer per hour. So correct answer option A. So అర్థమైందా ఎంత సింపుల్ ఈజీగా చేసేసాను నేను. ఇప్పుడు చూడండి, సేమ్ ఇదే లాంటి క్వశ్చన్ ని, సేమ్ ఇవన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే, నేనేం నేను సొంతంగా క్రియేట్ చేయలేదు. సో ఈ క్వశ్చన్ చూడండి, ఏ మరియు బి ఇద్దరు వ్యక్తులు ఒకేసారి ఎక్స్ వద్ద నుండి వై వద్దకు ప్రయాణిస్తున్నారు. ఎక్స్ మరియు వై ఒకదానికొకటి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఏ యొక్క వేగం బి యొక్క వేగం కంటే నాలుగు కిలోమీటర్లు తక్కువగా ఉంది. బి అనే వ్యక్తి వై వద్దకి చేరుకున్న తర్వాత తిరిగి వై నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఏని కలుసుకుంటాడు. అయితే ఏ యొక్క వేగాన్ని కనుగొనండి. సేమ్ ఇందాక లాంటి క్వశ్చనే కదా ఇది. సో ఈ క్వశ్చన్ కి ఇందాక చేసిన మెథడ్ లోనే మనం ఆన్సర్ రాబడదాం. చూడండి టైం ఎంత సమయం పడుతుందో. ఇందాక నేను చెప్పాను ఇక్కడ మనకి ఎన్ని కిలోమీటర్ పర్ అవర్ ఉంటుందో చూసుకోమని చెప్పాను. సో ఇక్కడ క్వశ్చన్ లో మనకి నాలుగు ఇచ్చాడు. సో ఫోర్ ఇంటూ క్లియర్ గా చూడండి, ఈ అరవై మైనస్ పన్నెండు చేయమన్నాను, ఎందుకంటే పైన దాంట్లో చేసాం అప్పుడు ఎక్స్ప్లెనేషన్ చూడండి వినండి. సో అరవై మైనస్ పన్నెండు ఎంత? నలభై ఎనిమిది బై దీన్ని డబల్ చేయమని చెప్పాను. సో పన్నెండు డబల్ చేసి ఎంత అవుతుంది? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు రెండు నలభై ఎనిమిది, నాలుగు రెండు ఎనిమిది. So correct answer eight kilometer per hour. So correct answer option C.